Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ప్రార్థన, విశ్వాసం ఈ రెండింటికి దైవ భక్తి అవసరం. మనలో దేవుని పట్ల భయభక్తులు లేకపోతే ఈ రెండు మనం నేర్చుకోలేం. ప్రార్థన దేవునిపై విశ్వాసం ఉంచేలా చేస్తుంది. ఫలితంగా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. విశ్వాస సహితమైన ప్రార్థన దేవుణ్ణి కదిలిస్తుంది, అద్భుతాలు జరిగిస్తుంది. చిన్న వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా, మీతో నేను ఎంతకాలముందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వారిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను. ఇక్కడ యేసు ప్రభువారు విశ్వాసం లేని మూర్ఖ తరము వారలారా అని తన శిష్యులను గద్దిస్తున్నాడు. యేసు ప్రభువారు మనలో విశ్వాసాన్ని చూడాలి అని కోరుతున్నాడు. ఇక్కడ శిష్యులు ఒక చిన్న పిల్లవాణ్ణి స్వస్థపరచలేకపోయారు. కాబట్టి ఆ తండ్రి యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి, అయ్యా బోధకుడా, చాంద్ర రోగముతో నా కుమారుడు బాధపడుతున్నాడు, అతనిని స్వస్థపరచమని నీ శిష్యుల దగ్గరికి తీసుకుని వచ్చినాను, కానీ వారు అతన్ని స్వస్థపరచలేకపోయారు అని యేసు ప్రభువారితో చెప్తున్నారు. ఈ విషయాన్ని చూసినటువంటి యేసు ప్రభువారు శిష్యులను గద్దిస్తున్నాడు. నిజముగా మారు మనసు పొందినటువంటి దైవజనుడు రోగగ్రస్తుని కొరకు ప్రార్థన చేసి అతన్ని దేవుని సన్నిధికి తీసుకుని రావాలి అని ఆశపడతాడు. అయితే చాలా సంఘాలలో ధనము ఏలుబడి చేయడము, పదవుల కొరకు పోట్లాడడము, దేవుని భయం లేకుండా దేవుని సొమ్ము దొంగిలించడము, ప్రాముఖ్యతను కోరేటువంటి మనసు, ఇలాంటివి సంఘాలలో ఏలుబడి చేస్తుండడం వలన ప్రజలు విశ్వాసాన్ని నేర్చుకోలేకపోతున్నారు. ప్రార్థన చేసి విశ్వాసముతో దేవుని అద్భుత కార్యాలను చూడలేకపోతున్నారు. సంఘానికి విశ్వాసం నేర్పించే బాధ్యత బోధకునిపై ఉంది. క్రీస్తు ప్రభువారు మనలో విశ్వాసాన్ని చూడాలి అని ఆశపడుతున్నాడు. విశ్వాసము, ప్రేమ పరలోకపు శక్తులు. అవి నువ్వు పొందుకున్నప్పుడు పునరుజ్జీవింపబడతావు, నీకు నూతన హృదయం దొరుకుతుంది. పాపమున్న హృదయంలో, పాపమున్న స్థలములో విశ్వాసం ఉండదు. కాబట్టి శిలువ యొద్దకు మనం వచ్చి పాపపు హృదయం కొరకు, పవిత్రపరచబడినటువంటి హృదయం కొరకు, విశ్వాస సహితమైనటువంటి హృదయం కొరకు శిలువ దగ్గరికి వచ్చి ఆయన పరిశుద్ధ రక్తంతో కడుగుబడితే దేవుడు మనకు విశ్వాసాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి శిలువ దగ్గరికి వెళ్ళి నిన్ను నీవు పవిత్రపరచుకున్నప్పుడు, నిన్ను నువ్వు శుద్ధీకరించుకున్నప్పుడు దేవుడు నీకు విశ్వాసము గల హృదయాన్ని ఇస్తాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు విశ్వాసం గల హృదయాన్ని పొందుకున్నప్పుడు, దేవుని ఆత్మ నిన్ను పట్టుకున్నప్పుడు నీ బలహీనమైన హృదయం మారిపోయి నీ హృదయం బలంగా మారిపోతుంది. నీ ఉబ్బసం వ్యాధి వెళ్ళిపోయి నీ శరీరము స్వస్థపరచబడంను చూస్తావు. విద్యార్థులను దేవుడు జ్ఞాపక శక్తి అనుగ్రహిస్తాడు. ప్రేమగల హృదయం నీకు దొరుకుతుంది, క్షమించే హృదయం నీకు దొరుకుతుంది. దేవుని సన్నిధిలో నీవు పశ్చాత్తాపడ్డప్పుడు, నిన్ను నువ్వు శుద్ధీకరించుకున్నప్పుడు, విశ్వాస సహితమైనటువంటి హృదయాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుని అద్భుత కార్యాలు నీ జీవితంలో జరగడం నువ్వు చూస్తావు.
తనను ఆజ్ఞాపించే విశ్వాసం మనం కలిగి ఉండాలని యేసు ప్రభువారు కోరుతున్నారు. ఒకసారి జార్జ్ ముల్లర్ గారు తను నడిపించేటువంటి అనాథ శరణాలయంలో రెండు వేల మంది పిల్లలకు మధ్యాహ్న భోజనం లేదు. కాబట్టి ఆ అవసరం కొరకు గదిలోకి వెళ్ళి విశ్వాసముతో దేవుని వైపు తన చేతులు చాస్తూ ఎంతో ప్రార్థన చేస్తున్నాడు జార్జ్ ముల్లర్ గారు. అయితే ఒక పార్లమెంటులో ఒక విందు జరిగినప్పుడు ఆ సమయంలో ఒక వ్యక్తి, ఒక సభ్యుడు చనిపోయినాడంట. చనిపోయినాడు కాబట్టి వారు భోజనం చేయకుండా ఆ రెండు వేల మందికి సరిపడా భోజన పదార్థాలను జార్జ్ ముల్లర్ గారి అనాథ శరణాలయానికి పంపించడం జరిగింది. దేవుడు ఎలాంటి అద్భుతకరుడు చూడండి. మన పరిస్థితులన్నీ దేవునికి తెలుసు. నువ్వెంత కష్టంలో ఉన్నావో దేవునికి తెలుసు. నువ్వెంత నలిగిన స్థితిలో ఉన్నావో దేవునికి తెలుసు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నావో దేవునికి తెలుసు. మన పరిస్థితులన్నీ ప్రభువు ఎరిగినవాడు. నీ బలహీనతలన్నీ ప్రభువు ఎరిగినవాడు. నీకున్నటువంటి అనారోగ్యాన్ని దేవుడు ఎరిగినవాడు. దేవుడు కోరుతున్నాడు నీ నుండి విశ్వాసమును. నన్ను విశ్వాసముతో అడగండి. పరలోకపు తలుపును నువ్వెంత విశ్వాసముతో బలంగా తడతావో అంత అద్భుతంగా దేవుడు అంతే త్వరగా, అంతే వేగంగా దేవుడు నీకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం చేయాల్సింది విశ్వాస సహితమైన ప్రార్థన, విశ్వాసము గల హృదయం, పవిత్రమైన హృదయం నుండి వచ్చేటువంటి ప్రార్థనను దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. మన పరిస్థితులన్నీ ప్రభు ఎరిగినవాడు. అయితే మనం పాపములను ఒప్పుకొని శుద్ధీకరించబడినటువంటి హృదయాన్ని కలిగి దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేస్తాం. విశ్వాసము లేని వారలారా అనేటువంటి దోషారోపణ, నిందను మన ప్రభు మన మీద మోపకుండా మనం జాగ్రత్త పడదాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. విశ్వాసము ఎంత గొప్ప శక్తివంతమైనదో మీరు చెప్తా ఉన్నారు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని మీ వాక్యము సెలవిస్తుంది. అవును నాయన, ఈ దినాల్లో ఎక్కడ చూసినా ధనము ఏలుబడి చేస్తుంది. పదవుల కొరకు ప్రజలు పోట్లాడుతున్నారు. దేవుని భయం లేకుండా దేవుని సొమ్మును దొంగిలిస్తున్నారు. ప్రాముఖ్యతను కోరుతా ఉన్నారు. ఇవన్నీ ఉన్నటువంటి ప్రాంతంలో విశ్వాసం అనేది అక్కడ లేకుండా పోతుంది. ఓ నా ప్రభువా, మాలో విశ్వాసాన్ని చూడాలని మీరు కోరుతున్నారు. విశ్వాసము, ప్రేమ అనేటువంటి పరలోకపు శక్తులు మాకు మీరు దయచేయండి. అవి మేము కలిగి ఉన్నప్పుడు పునరుజ్జీవింపబడి ఈ లోకములో తండ్రి నిన్ను మహిమపరిచే విధంగా జీవిస్తాం. బాధపడుతున్నాడు తన కుమారుడి అనారోగ్యవంతులుగా ఉన్నాడన్న సంగతిని చూసిన తండ్రి ఎంతో బాధపడుతున్నాడు. రోగంతో ఉన్నటువంటి తన కుమారుని శిష్యుల వద్దకు తీసుకొచ్చాడు. కానీ వారు అతనిని స్వస్థపరచలేకపోయారు. కారణం అల్ప విశ్వాసం. అలాంటి స్థితి మాలో ఎన్నడూ కనపడనివ్వవద్దు ప్రభువా. ఒక అక్కర్లో, ఒక ఇబ్బందిలో, ఒక కష్టంలో ఉన్న వారి కొరకు విశ్వాసంతో ప్రార్థించి జయము చూచుటకు, జయము పొందుకొనుటకు మాకు మీరు సహాయం చేయండి. మీరే కరుణించండి. ఎక్కడ కూడా ఏ పాపము హృదయంలో, కుటుంబాలలో, సంఘాలలో ఏలుబడి చేయకుండా కాపాడండి. మీ శిలువ యొద్దకు వచ్చి మీ సన్నిధిలో హృదయమును శుద్ధీకరించుకున్నప్పుడు విశ్వాసము దొరుకుతుందని మీరు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. కనుక ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. మీ శిలువ చెంతకు వచ్చి విశ్వాసం గల హృదయాన్ని సంపాదించుకుని నీకు సాక్షులుగా బ్రతుకుటకు కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఎక్కడ దేవుని వాక్యం ప్రకటించబడుతుందో అక్కడ దురాత్మలు, శక్తులన్నీ లయము చేయబడతాయి. దేవుని వాక్యం మనకు ద్వారము తెరవబడే విధంగా అన్ని గ్రామాల్లో ప్రజల కుటుంబాల్లోకి దేవుని వర్తమానం వెళ్ళే విధంగా వారికి దేవుని వాక్యాన్ని పరిచయం చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన కలువరి శిలువలో మీ కొరకు కార్చిన రక్తధారల చేత మీరు కడుగబడకపోతే పరలోకం లేదు, ఒక పాపికి క్షమాపణ లేదు, నిత్య జీవము లేదు. మిమ్మల్ని పరలోక రాజ్య వారసులుగా చేయాలనేది యేసు క్రీస్తు ప్రభు యొక్క వాంఛ. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించండి. ఆయన ఇచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దు. దేవుడు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.